எங்கேயோ பிறந்த என் அன்பே, என்னை தேடி வந்ததே போதும். இனி வாழும் அத்தனை நாளும் மினுக்கும் மினு மினுக்குமே.
ఇది ఒక బుక్కు. తర్వాత ఇలా తీసుకోవాలి ఈ దారం.
வானம் பார்த்து கிடந்தேனே, மழையாய் வந்து விழுந்தாயே, வழி துணையே வழி துணையே.
ఇలా తీసి ఒక చిన్న గొలుసు తీసుకొని ఒక చిన్న ఈ గొలుసుకి మళ్ళీ చిన్న గొలుసు ఇలా రెండు వైపులా
வண்ணம் சூழ்ந்த இடமெல்லாம் வா வா ஓடி திரிவோம் வா, என் துணையே வழி துணையே.
ఒకవేళ చిన్న గొలుసు లేకపోతే ఇలా కుట్టుకుంటే ఆ గొలుసు అయితే తీసుకోవాలి.
நிமிசா நிமிசா கரி ச பகமானி ரம பாம கரி ச நிமிசா நிமிசா கரி ச நிரம நீரி ரம பம கரி நிமிசா நிமிசா கரி ச பகமானி ரம பாம கரி ச நிமிசா நிமிசா மகரி ச நிரம நீரி ரம பம கரி.
ఇలా క్రాస్ అనేది పెడతాం ఇలా ఇదొక క్రాసు, ఇదో క్రాసు, ఒక రోజులోనే అయిపోతుంది. అలాగే రింగింగ్ ఎలా చేయాలి పూసలు అనేది ఇప్పుడు చెప్తాను. ఇది ఇది మొత్తం వాళ్ళతో కుట్టించేసి కుట్టుకుని రండి, లేకపోతే మీకు సరిగ్గా రాదు అని చెప్పాలన్నమాట. ప్రాక్టీస్ ఉండాలి ఏదైనా సరే అని చెప్తూనే ఉండాలి. ఇలా మొత్తం అంతా క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇది ఒక రోజు ఇదో ఇది ఈ జిగ్జాగ్ అనేది రెండు ఒక రోజు క్లాస్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం ముందు మనం ప్రాక్టీస్ అయిపోయి ఆ తర్వాత వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఇలా ఇలా మొత్తం వేయాలి. వేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు తర్వాత ఇంకో వీడియోలో.